అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఉగాది పండుగ మరుసటి రోజు ఉదయమే గరగలు వస్తాయండి. అంటే రాత్రి అంతా కూడా గ్రామ సేవకి తిరిగిన గరగలు మన ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఉదయం అవుతుంది అనమాట. ఉగాది పండుగ ప్రారంభం అంటే ఒక 7-8 రోజుల ముందే గరగలు గ్రామ సేవకి బయలుదేరతాయి అన్నమాట అండి. అంటే దేవాలయంలో ఉగాది సంబరాలు ప్రారంభమయ్యాయి అని అర్థము. మీకు గుర్తుండి ఉంటుంది, వైజాగ్ వెళ్ళేటప్పుడు గరగలు వచ్చినాయండి అని చెప్పాను, గుర్తుందా అండి? అది ఉగాది పండుగ సందర్భంగా ఆ రోజు నుంచి ప్రారంభం అనమాట అండి. అప్పటి నుంచి ఈరోజు ముగింపు అనమాట అండి. ముగింపు రోజున కూడా వస్తాయి. మొదటి రోజున మన ఇంటికి వస్తాయి, మళ్ళీ ఆఖరి రోజున ముగింపు రోజున కూడా ఉదయమే మన ఇంటికి గరగలు వస్తాయి. ఇక్కడి నుంచి ఇక దేవాలయానికి వెళ్ళిపోతాయి కదండి. ఇక ఈ రోజుతో గరగలు ఇక గ్రామ సేవకు తిరగవన్నమాట అండి. ఇక ఉదయమే వచ్చే ఈ గరగల కోసం మేమందరం సిద్ధంగానే ఉంటామండి. నీరు వారబోయటానికి నీళ్లు అన్నీ కూడా పెట్టుకుని ఉంటాము. స్నానం చేసేసి రెడీగా ఉన్నాను అనమాట. కాకపోతే ఈ గరగలు వచ్చే ముందు చప్పుడు వినిపిస్తుందండి. వాయిద్యాల హోరు దూరం నుంచే వినిపిస్తుంది అనమాట. ఇంకా వినపడట్లేదు కాబట్టి ఇంకా మన వీధిలోకి రాలేదు అని అర్థమైందండి. చిలకమ్మలు ఎంత సందడి చేస్తున్నాయో చూడండి. ముందు వెళ్ళి రండి, గరగలు వస్తున్నాయి, తర్వాత రండి పిన్ని గారు. పర్లేదు పర్లేదు. అటు తలుపు తీయటం బెటర్. గరగలు నీరు వారపోయించుకోవటానికి ప్రతి గుమ్మం దగ్గర ఆగి వస్తాయి కాబట్టి మనకి ఒక పావు గంట అరగంట పడుతుంది అనమాట అండి టైము. మనం ఈలోపు అన్నీ సిద్ధం చేసేసుకోవచ్చు. నేను కూడా బిందెతో నీళ్లు సిద్ధం చేసుకున్నాను. పువ్వులు, దక్షిణ, బియ్యము అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకుని ఉన్నాను అనమాట. ఇటువైపు రావటానికి బళ్ళు అన్నీ కూడా అడ్డంగా ఉన్నాయి. ఇటు నుంచి ఆ వాయిద్యకారులు కానీ గరగలు కానీ రావటానికి ఇబ్బంది అవుద్దని అటు తలుపు తీసి ఈశాన్యం వైపు నుంచి గరగల్ని రమ్మనమనండి అని చెప్తూ ఉన్నాను మా వారికి. అటు గుమ్మంలోంచి.
అమ్మవారి ప్రతిరూపంగా గరగలు వస్తాయి కదండీ! ఈ గరగలు కూడా వస్తాయి. వీటిల్ని తాసాలు అంటారనమాట అండి. అంటే ఆసాదులు, తాసాలు అంటారు. అంటే ఈ నృత్యం చేసే గరగలు అనమాట అండి. అమ్మవారి కూడా అంటే అమ్మవారి పరిచారికలు అన్నట్లు అనమాట. ఇట్లానే గరగలే ఉంటాయి. కానీ పూజలు అందుకునే అమ్మవారి గరగ వేరుగా వస్తుంది. అట్లనే ఒక పోతురాజు, అమ్మవారు ఇద్దరు వస్తారనమాట అండి. ఏమండి చిల్లర తెమ్మనమని ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను.
హ్మ్. అవి రాత్రి తెచ్చానే.
అయ్యో! మరే ఇవ్వలేదు?
హ్మ్.
పొద్దున్నన్న ఇవ్వాల్సింది ఇప్పుడన్నా.
ఆళ్ళ డప్పుల సౌండ్‌లు అసలు ఇనపడలేదు.
<laughs> కాదు.
హ్మ్.
చిల్లరనుకో ఎవరికి ఆళ్ళకి డబ్బులిస్తాను.
అవును.
ఒక్క మొత్తంగా ఇస్తే ఆళ్ళలో ఆళ్ళు దెబ్బలాడుకుంటారంట. అమ్మ మీరే ఇవ్వండి, చిల్లరగా ఇచ్చేయండి అంటా ఉంటారు. అందుకని మిమ్మల్ని చిల్లర 10 సార్లు అడుగుతున్నా. ఏం తెచ్చారు నోట్లు?
20లోనో, 100లో తెచ్చాను కట్ట.
ఆ! సరే.
డప్పుల సౌండ్‌కి అసల గడగడలాడిపోయింది. ఏం గుర్తుంటది లేసిపోయాను అలాగా గమ్మున.
<laughs> అవును.
ఇస్తానులే.
అసలు ఆ డప్పులు చప్పుడుకే ఒకలాంటి కంగారొచ్చేసేస్తా ఉంటది.
హ్మ్.
గబగబా ఎవరికాళ్ళం పరుగులెడతా ఉంటాం అనమాట. ఆసాదులంటే మరి అయ్యే కదా!
కాపీ ఇస్తావా?
ఆ! నీళ్ళు, పసుపు నీళ్ళు చల్లేసి ఇస్తానే.
హ్మ్.
గరగలు వచ్చి వెళ్ళిన తర్వాత అమ్మవారికి అంటే గరగలకి ఉన్న పసుపు ముద్దని ఇస్తారు కదండీ! ఆ పసుపు ముద్దని నీళ్ళల్లో కలిపి మొత్తం ఆవరణ అంతా కూడా జల్లుతామనమాట అండి. ఏం లేదండి, చీడపీడలు అవి రాకుండా నెగటివిటీ ఏదన్నా ఉంటే పోతుంది అనే ఉద్దేశంతోటి ఆ పసుపు నీళ్లు మొత్తం జల్లుతామనమాట అండి. ఇల్లంతా అంటే ఆవరణ ఇంటి చుట్టూ కూడా జల్లుతారు. వేపమండ ఉంటే వేపమండతోటి జల్లుతారు. నీళ్లు వారబోసిన ఆ బిందులోనే అన్ని నీళ్లు పోసి ఈ పసుపు ముద్దను అందులో కలిపేసేసి మొత్తం అంతా కూడా జల్లుతామన్నమాట అండి. ఆ తర్వాత దీపారాధన చేసుకున్నాను. మనం పెరట్లో పూసిన ఈ మందార పువ్వులన్నీ కూడా చక్కగా అలంకరించి పెట్టుకున్నాను. ఇవి ఈరోజు ఒక పింక్ మందారం కూడా పూసింది కదండి. ఆ పింక్ మందార పువ్వుని అమ్మవారికి అలంకరించి పెట్టి పూజ చేసుకుని ఇక నా దైనందిన కార్యక్రమాల్లోకి వెళ్ళాను అనమాట అండి.
ఇగో రాత్రి లేట్ అయిపోయిందని లోన పెట్టాను.
ఓహో! Thank you.
20 కట్ట 100 కట్ట. ఓకే
అయి కొత్త నోట్లు
సరిపోతాయిగా?
అయిపోతే మళ్ళీ అడుగుతాం, ఏముంది.
తెద్దాం, ఏముంది.
50 లేవా?
50 లేదు,
50 కూడా ఉంటే బాగుండేది.
50లో రావట్లేదట. అడిగాను నేను, 3 3 ఇమ్మన్నాను.
ఆహా!
ఎంతకీ పట్టుకెళ్ళి వచ్చేస్తానని అన్నాడు.
Okay, thank you. ఇగోండి శ్రీరామనవమికి ఈ పళ్ళెం తెప్పించాను అనమాట. ఓంప్రదంగా వినాయకుడి దగ్గర పెట్టాను.
కొబ్బరికాయలండి, కొబ్బరికాయలు గారు తెలిసాను నేను.
అయ్యే ఉన్నాయా కాయలు? సరే, అర డజన్ ఉన్నాయంటే అర డజన్ తీసుకుంటున్నాను. అర డజను 100 రూపాయలండి. ఇగో ఒకటి చిన్నగా కూడా ఉంది. ఇక మొత్తానికి తీసుకున్నాను అంతే.
లేకపోతే ఆరు తగ్గించారు.
ఈరోజు మొదటి డబ్బులు కట్టలోంచి మొదటి ఖర్చు కదా, అతను సంతోషంగా ఉండేలాగా ఇవ్వాలి అని అనిపించింది. అందుకనే 100కి ఇంకో 20 రూపీస్ కట్ట కూడా ఉందిగా, ఆ నోటు ఈ నోటు రెండు యాడ్ చేసి ఇచ్చాను అనమాట అండి. అంటే ఇక్కడ 20 రూపాయలు ఎక్కువ అని కాదండి, అతని సంతోషం ఎక్కువ అని అనిపిస్తుంది. 20 రూపాయలతో వాళ్ళు తెగ ఆనందపడిపోయేది కూడా ఉండదు. కానీ నాకు సంతృప్తిగా అనిపిస్తుంది. ఆబ్వియస్లీ ఆశించిన దానికన్నా ఎక్కువ ఇస్తే ఎదుటి వాళ్ళు కూడా సంతోషంగా స్వీకరిస్తారు కదండి. అదనమాట నా పాలసీ. కొత్త నోట్లతో స్వామికే అండి ఫస్ట్ ఖర్చు. యాక్చువల్గా ఖర్చు పెట్టడానికి కాదు అవి, ఈ డబ్బులు దానాని కోసం అని. కానీ మరి నా దగ్గర ఇప్పుడు చిల్లర లేదు, అయినా దేవుడి కోసం అని చెప్పి ఫస్ట్ ఖర్చు ఇదే పెట్టానండి. మొదటి ఖర్చు దేవుడికే కాబట్టి ఫస్ట్ ఖర్చు ఇందులో తీసి ఖర్చు పెట్టాను అన్నమాట అండి. ఈరోజు ఉదయమే అంబలు చేసానండి.
అంబలు చేసేసి ఫస్ట్ చల్లారేంత వరకు ఉంచుతామన్నమాట. ఇంకా నా స్నాన పానాదులు దీపారాధన అన్నీ అయిన తర్వాత అప్పుడు చల్లారుద్ది అనమాట అండి. అప్పుడు అంబల్లో మజ్జిగ వేస్తాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి కాసిన అంబలి ఇలా ఉంటుందన్నమాట. దీనిలో పెరిగేసి కలుపుకోవాలి. మజ్జిగ అనమాట, పెరుగంటే మజ్జిగ. ఇదనమాట అండి అంబలి. సమ్మర్ అంతా కూడా అంబలి తాగితే బాగా హెల్తీగా ఉండొచ్చండి, చలవ చేస్తుంది. అలానే షుగరు ఇటువంటి ఉన్న వాళ్ళైతే కంపల్సరీ రాగి అంబలి తాగండి. సోడిచావా అంటాము, రాగి అంబలి అంటారు, అన్నీ ఇదేనండి. మేమైతే అంబలి అంటాం అనమాట. ఇదే కొంచెం పలచగా కూడా చేసుకుంటారు కొంతమంది, మేమైతే కొద్దిగా చిక్కగానే చేసుకుంటామండి. ఇదిగోండి 2 గ్లాసులు, అంటే ఈ పెద్ద గ్లాసులు అనమాట. 2 పెద్ద గ్లాసుల్లో తాగేస్తాం. ప్రేమ బయటికి వెళ్ళాడు, ప్రేమకు కూడా వస్తుంది. 3 గ్లాసులు అవుతుంది అనమాట అండి తెపాళుడు. ఇంకా మిగులుద్దిలేండి, అదేమో వరం కోసమని ఉంచుతాను. వరంని బతిమలాడి తాగించాలండి. అస్సలు ఇలాంటి ఏమీ తాగదు. ఇలాంటిదని కాదు, ఏది ఒక కాఫీ అందో, టీ అందో, టిఫిన్ అందో, అసలు భలే గమ్మత్తు పిల్లలండి ఆ పిల్ల. మేము ఇంకా దెబ్బలాడి అంబలి అయ్యి ఇస్తాం. కాఫీ టీ అటువంటి దెబ్బలాడి తాగించకపోయినా పర్లేదు కానీ అండి, కొద్దిగా హెల్దీ ఫుడ్డు తీసుకోమ్మా అని అంట. నాకు వెజిటబుల్ జ్యూస్ చేస్తుందండి. నేను అంటాను, మా ముగ్గురికి చేస్తున్నావు కదా, ఇంకో గ్లాసు మిగిలితే నా వెనకాల తిరుగుద్ది తప్పండి, తాగదు. నేనంట నువ్వు తాగేసే ఆ గ్లాస్ అని అంట. అమ్మో నాకు నచ్చదండి, నాకు వద్దండి, నాకు వాంతి అయిపోద్దండి, ఎన్ని చెప్పాలో అన్ని చెప్పుద్దండి. ఇదిగోండి మా వారికి ఒకటి నాకొకటి గ్లాస్ అనమాట ఇది. ఇదిగోండి మా వారికి ఒక స్ట్రా కూడా వేసి ఇవ్వాలి, లేకపోతే మీసాలకి అంటేస్తుందని ఇబ్బంది పడతా ఉంటారు. స్ట్రాతో అనుకోండి ఈజీగా తాగేస్తారు, అలాగనమాట. చింతామణి ఇతడు ఇహ పరదైవము రామచంద్రుడితడు.
మొన్న దెబ్బతో రొయ్యలు ఇంకా తీసుకోవట్లేదు ఇప్పుడు. మొన్న చేయటానికి అసలు నానా ఇబ్బంది అయిపోయిందండి.
అంటే అప్పుడంటే చిన్న పీస్.
ఆ! ఇదిగో ఇట నీళ్లు తీసి ఎయ్యాలి. లేకపోతే బరువంతా నీళ్ళే వస్తాయన్నమాట.
లేదండి అమ్మగారు, వాటర్ తీసేస్తాను.
వాటర్ తీసేస్తాడంట. నేను రొయ్యలు తీసుకోలేదు గానీ, మీకు చూపిద్దాము నేను వీడియో తీస్తున్నానండి. మా సైడ్ ఇట్లా కేజీ 100, కేజీ 100 అని అప్పుడప్పుడు వస్తాయండి. రెగ్యులర్‌గా అమ్మాయిలైతే వస్తారు చేపలు, రొయ్యలు తీసుకుని. మీ సైడ్ కూడా ఇట్లా వస్తాయా అండి? ఇగోండి ఈ కేజీ రొయ్యలు 100 రూపాయలనమాట. ఇలా లోపలికి రాబోతున్నాను. మన ఇంటికి ప్రతిసారి వచ్చే పిట్టల దొర వచ్చారండి. ఈ పిట్టల దొర కబుర్లు చాలా గమ్మత్తుగా, తమాషాగా ఉంటాయన్నమాట. ఆయన ఎలా చెప్తున్నారో వినండి.
ఆ ఏంటి సారా రాకపోతే రాలేదంటున్నారని పిఠాపురం నుంచి వచ్చాడండి పిట్టల ధర. వచ్చిన పిట్టల ధర కూడా ఉత్తి చేతులతో వస్తే మీరు ఫీల్ అవుతారేమని చెప్పేసి ఈ ఉగాది పండగకు 20 కేజీల బంగారం వడ్లానం తెచ్చామండి. మీకు తెచ్చి మీ చెల్లకు ఫోన్ చేస్తుంటే మీ చెల్ల ఎంగేజీ వస్తుందండి. మీ చెల్ల ఎంగేజీ వస్తుందని చెప్పి సీఎం గారికి ఫోన్ చేస్తే చిచ్చాపు వచ్చింది మహారాజా. ఇవాళ మన ఆలందియాలో చూస్తే మరి పెంకేతే పేలిపోతుంది, ఇటుకైతే ఇరిగిపోతుంది, సిమెంట్ అయితే చితికిపోతుంది, నాపరాయితే నలిగిపోతుంది, డాబా అయితే దబడబలాడిపోతుందని రాజమండ్రి అడిగి మొత్తం నుంచి నా కలప వస్తుందండి మహారాజా. పిట్ల ధర కలప ఏమి కలప అంటే తూటి కలప, జిల్లేడు కలప, తంగేడు కలప, తామ్ర కప్పులు, ములక కర్రలు, దూలాలు, పైన కోడిపి సాపేసి 24 డాబాలు సముద్రం మధ్యలో కట్టించాను మహారాజా. జయమంగళం నిత్త శుభమంగళం కలుగుతూ ఉండి వారి లోగుళ్ళు చల్లగా ఉండి వారి గుమ్మాలు చల్లగా ఉండి వారి బిడ్డలు వైభోగ్యంగా ఉండి వారి మనమళ్ళు చల్లగా ఉండి మనవరాళ్ళు చల్లగా ఉండి చిరు సంపదలు కలుగుతూ ఉండాలి. వారి లోగుళ్ళి వారి ఇంట్లో పాతిల్లు ఆ ఎదురున్నప్పటి నుంచి కూడా అక్కడి నుంచి కూడా శానాల నుంచి వచ్చానండి. మళ్ళీ కొత్తగా డాబా కట్టుకున్నారు. ఆ డాబాలు వైభోగంగా ఉండి మళ్ళీ కొత్త డాబాలు కూడా చక్కగా కిచ్చుండి వారు విగ్రహాలు వారు చక్కగా దేవుడంటే ఎంతో భక్తండి. నా సూటు వంజం కూడా ఎనందే పాపం ఎక్కడున్నా సరే కేకేస్తారు. అయా కళారంగాన్ని మేము పోషిస్తున్నామని కళాకారులు అంటే ఎంతో ఇది అమ్మగారికి అయ్యగారికి కూడా. అయా మహానుభావులు ఆ సిమెంటు రూపాలు ఈ బట్టలు సంభానం వైభోగంగా ఇచ్చారు. వారికి ముట్టిందల్లా ముత్యమై పట్టిందల్లా బంగారమై దాని రాశులు కలిగి ధర్మరాశులు కలిగి తొక్కును బుద్ధి తోడుగా ఉండి కచ్చూర్ల బారి పాటు ఇచ్చగలిగి వెండి బంగారాలు వారి ఇంట్లో తులుదూగుతుండాలని దీని వస్తున్నామండి. జై మంగళం, నెత్తాసుర మంగళం అండి.
నమస్కారం. నమస్కారం. శుభం.
వెళ్ళొస్తా ఉంటుంది.
అలాగే అండి, వెళ్ళండి. కొత్త కారు మా వారు డ్రైవింగ్. ప్రేమబాబు వెనకాల కూర్చున్నాడు, మా వారు డ్రైవ్ చేస్తున్నారు అనమాట. ఈవేళ ఊరు వెళ్తున్నాము. కొత్త కారుని ఇదే ఫస్ట్ అండి ఆయన డ్రైవ్ చేయటం. అఫ్కోర్స్ ఫస్ట్ అంటే ఫస్ట్ కాదు, కొత్త కారు తీసుకున్నప్పుడు ఆయనే డ్రైవ్ చేసి బయట వరకు తెచ్చారు. డ్రైవింగ్ మాత్రం ఈరోజే. ఎలా ఉంది సార్?
బాగుంది.
అసలు సిసలు డ్రైవర్ గారు మీ అంకుల్ గారేనండి. చాలామందికి తెలియదు. మొన్న ఎవరో మన వాళ్ళు కూడా పెట్టారు, అమ్మ అంకుల్ గారికి నేర్పించండి కారు డ్రైవింగ్ అని. అక్కర్లేదండి, Lorry, bus, tractor, auto, any car అన్నీ నడుపుతారండి ఆయన. అబ్బో ఏంటి ట్రాఫిక్. ఈరోజు ఒక పని మీద బయటికి వెళ్తున్నాం అనమాట అండి. అలానే తణుకులో కూడా మాకు ఒక చిన్న పని ఉన్నది, తెలిసిన వాళ్ళని పలకరించి రావాలన్నమాట. అది కూడా ఆ పని కూడా అవుతుంది అని చెప్పి తణుకు మీదుగా వెళ్తూ ఉన్నామన్నమాట. ఈ జర్నీ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తానండి. ఈరోజు కొత్త కారుని మా వారు డ్రైవ్ చేస్తూ ఉన్నారనమాట. వెళ్ళేటప్పుడు అంతా కూడా ఆయనే డ్రైవ్ చేశారు. సాధారణంగా లాంగ్ డ్రైవ్లు ఇటువంటి ఏవి కూడా ఆయన చెయ్యట్లేదండి. మా వారికి డ్రైవింగ్ మస్తుగా వచ్చు. ఒక విధంగా ప్రేమ్ బాబుకి నేర్పించింది కూడా ఆయనే. ఆయనకి అన్ని వెహికల్స్ వచ్చినా కొంచెం ఏజ్ రీత్యా ప్రేమ ఇవ్వట్లేదు డ్రైవింగ్, వద్దులే నేను డ్రైవ్ చేస్తానులే అని చెప్పి. అది కూడా హెల్త్కి మంచిదే కదండి. ఇక అత్యవసర పరిస్థితుల్లో ఆయనే డ్రైవ్ చేయాలి అన్నప్పుడు మాత్రం మా వారే డ్రైవ్ చేస్తున్నారు. కానీ మిగతా అంతా కూడాని ఎప్పుడు బయటికి వెళ్ళినా ప్రేమే డ్రైవ్ చేస్తూ ఉన్నాడండి. ఈ దారంతా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో గ్రామాల్లోంచి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. అసలు ఆ టెంపుల్స్ కానీ, గ్రీనరీ కానీ, చేపల చెరువులు అన్నీ కూడా సూపర్గా ఉంటుంది. కంటికి కనువిందులాగా ఉంటాయండి. ఇదేం ఊరో తెలుసా అండి? పూతరేకులు ఊరండి, మంచిలు అనమాట. మీకు ఎక్కడ చూసినా ఇలాగా పూతరేకులు అమ్మబడును అని బోర్డులు ఉంటాయి ఎక్కువ. ఈ ఊరంతా కూడా ఇంట్లో పూతరేకులు తయారు చేస్తూ ఉంటారు లేడీస్ కూడా.
హలో హలో,
మంచిలి ఈ ఊరు పేరు.
అది అది
అత్తిలి, అత్తిలి వచ్చామండి. అత్తిలి సత్తి మీకు ఎవరికన్నా తెలుసా?
ఈ దూరం లేని వాళ్ళైతే సంబంధాలు జరిగి పని కాదు.
రవితేజ. ఇక్కడ చూడండి కోతి బొమ్మలు ఉంటాయి ఈ టెంపుల్కి. కనిపించినాయా?
ఇక్కడ కాదు.
ఇదిగోండి తణుకు వచ్చాము. మేము వచ్చేది తణుకే అనమాట. పని మీద వచ్చాము కదా, తణుకు వచ్చినాము. అయిపోయిందండి కార్యక్రమం అయిపోయింది, రిటర్న్ అయిపోయాము. ఇప్పుడు చూడండి ఎవరు డ్రైవ్ చేస్తున్నారు. డ్రైవర్ మారిపోయాడు, డ్రైవర్ మారిపోయాడు, రూట్ కూడా మారిపోయింది. ఇందాక ఒక రూట్ వెళ్ళాం, ఇప్పుడు ఒక రూట్ వస్తున్నాం రిటర్న్లో. అంకుల్ గారు రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఉండండి చూపిస్తా. ఓ అంకుల్జీ అదిగోండి. డ్రైవింగ్ ఎలా ఉందో చెప్పండి, కారు ఎలా ఉందో చెప్పండి మరి.
బాగుంది, బాగుంది.
ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్ గారు ఆయన. బాగుందంటండి, డ్రైవింగ్ చేశారు కదా, చాలా బాగుందని చెప్పారు. నచ్చింది ఆయనకి. ఆ ఇల్లు చూడండి, ఇటు వచ్చినప్పుడల్లా ఆ ఇల్లుని చూస్తాను. ఓల్డ్ ఇల్లు. అక్కడ ఇంటికేమో గ్రీనరీ ఉంటుంది, తీసేశారు ప్రేమ ఉందా?
ఉంది కొంచెం.
గోడ అంతా కూడాని అల్లుకుపోయి ఉంటుంది, గ్రీన్ ఆకులు అల్లుకుపోయి ఉంటాయి. ఉంది, ఇదిగో ఇది నాకు భలే నచ్చుద్ది. ఇటు వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాను, అరే వాళ్ళ గోడకు చూడు డిజైన్ లాగా అల్లేసుకున్నాయి అంటూ ఉంటాను. ఇందాక అటు వెళ్ళామంట, ఇప్పుడు ఇటు వైపు వచ్చాం, అదనమాట అండి. ఇక ఈరోజు వెళ్ళిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుని ఇంటికి చేరుకున్నాం అనమాట అండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.